సార్, నీచం, నికృష్టం, దుర్మార్గం ఈ పదాలేమీ సరిపోవేమో. ఎందుకంటే వావి వరుస లేకుండా, సభ్యతా సంస్కారం లేకుండా తండ్రికి కూతురికి మధ్య జరిగే రిలేషన్ రోస్ట్ చేస్తూ పన్మంతు అనబడే పి హనుమంతు ఒక వీడియో చేయటం, అది పెద్ద ఎత్తున వైరల్ కావటం, దాన్ని కోట్ చేస్తూ సాయి ధరమ్ తేజ్ ఎవరైతే ప్రముఖ హీరో ఉన్నారో అతను నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం, ఇలాంటి కఠినంగా పనిష్ చేయాలని ఆమె డిమాండ్ చేయటం, దానికి స్పందించిన తెలంగాణ ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసి ఖచ్చితంగా సైబర్ క్రైమ్కి దీన్ని రిపోర్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేయండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, తీసుకురండి ఎక్కడున్నా అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం, ఇవన్నీ మనం చూస్తాం. నిజంగా దీన్ని ఎలా చూడాలి చట్టపరంగా, న్యాయపరంగా? ఇలాంటి వాడిని ఏం చేయాలి?
అంటే ఇక్కడ ఒక విషయం కార్తిక్ గారు, ఇప్పుడు ఫన్కు కూడా ఒక లిమిట్ ఉంటుంది.
అవును,
చూడండి, వాళ్ళు
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది, తండ్రి పాపని ఆడించడం, తండ్రిని పాపను ఆడించడం అనేది హాస్యాస్పదం.
అవును, అవును,
వీడు ఒక తండ్రి అయి ఉండి లేదా వాళ్ళ అమ్మా నాన్న కూడా పెంచినప్పుడు 10 మంది వీడిని ఇలా అని ఉంటే ఇవాళ ఇలాంటి వీడియోస్ ఇవాళ వీడు చేసేవాడు కాదేమో.
అవును, అవును.
చూద్దాం చిన్న పిల్లల్ని.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
సార్ ఒక్క నిమిషం, మన ఆడియన్స్ కూడా పని చెప్దాం. వీడు క్షమాపణ చెప్పాడు, ఈ క్షమాపణ మీరు ఏమైనా ఒప్పుకుంటున్నారేమో కింద కామెంట్ చేయండి. మీ
ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి పని
హాయ్ డాడీ టు హాయ్ నాన్న.
ఎందుకంటే ఇలాంటి కంటెంట్ చేసి క్షమాపణ చెప్తే సరిపోతుందా?
ఆ సర్కాస్టిక్గా క్షమాపణ చిన్నది, అసలు చిన్నది, అసలు ఎందుకు పనికిరాంది దీంట్లో.
నేను ఇంకో మాట కూడా చెప్తాను. వీడు ఇంకా నెక్స్ట్ లాస్ట్ టైం ఇలాంటి కంటెంటే చేసి విమర్శలు వచ్చినప్పుడు క్షమాపణ చెప్పాడు. అమెరికాలో బాత్ టబ్లో స్నానం చేస్తున్నటువంటి ఒక తండ్రి కొడుకు అనుకుంటుంది, అది తండ్రి కొడుకు మధ్య ఒక రోస్ట్ చేసేసి అది విమర్శలు పాలైన తర్వాత క్షమాపణ చెప్పాడు. మళ్ళీ సెకండ్ టైం తండ్రి కూతురు మధ్య అలాంటిదే రోస్ట్ చేస్తూ అంతకంటే అసభ్యంగా చేశాడు
ఎన్నిసార్లు క్షమాపణ చెప్తే తీరుతుంది వాడి జీవితం?
కదా.
ఎన్ని వీడియోలకి ఎన్ని క్షమాపణలు చెప్తే తీరుతుంది? థింగ్ ఏంటంటే ఇక్కడ ఈ రోస్ట్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా తప్పే. ఎప్పుడైతే ఇలాంటి వీడియోస్ వస్తున్నాయో వాటి డిస్లైక్లు కొట్టి వాటి కామెంట్ కొట్టి యూట్యూబ్లో కంప్లైంట్ చేయకపోవడం కూడా తప్పే. చూస్తున్న సమాజాన్ని తప్పు, ఎంకరేజ్ చేస్తున్న సమాజాన్ని తప్పు. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి ఎట్లా పడితే అట్లా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వీడియోలు చేసి ప్రజల మీదకి రుద్దేటువంటి ప్రయత్నం జరుగుతూనే ఉంది. అంటే దీనివల్ల ఈ కల్చర్ని నేర్చుకుంటున్నారా మన పిల్లలు, లేదా ఈ కల్చర్కి మన పిల్లలు దూరంగా ఉండాలా? ఈ రెండు విషయాలు ఎవరు ఆలోచించాలి? ఇప్పుడు మళ్ళీ తిరిగి పేరెంట్స్ మీదే పడుతుంది. అంటే ఇవాళ పేరెంట్స్ పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకుండా భోజనం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఏ ఇంట్లోనూ లేదు. ఆనెస్ట్లీ సేయింగ్, పిల్లలు అన్నం తినాలన్నా పిల్లలకి సెల్ ఫోన్ చూపిస్తేనే భోజనం చేసేటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ మనం దిగజారిపోయి ఉన్నాం. అదే పరిస్థితుల్లో ఉన్నాం.
నేనైతే నా కొడుకు తల కింద పెట్టి తపస్సు చేసిన ఇవ్వను.
చాలా మంచి పని చేస్తున్నట్టు మీరు చాలా మంచి పని చేస్తున్నట్టు. అంటే అంత దారుణమైన స్థితిలో ఇంకా కొంతమంది మన పేరెంట్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు అదే సమయంలో ఇలాంటి వీడియోస్ చూస్తే ఒకవేళ పిల్లలు మనకి తెలిసి కానీ తెలియక కానీ పిల్లలు ఇలాంటి వీడియోస్ చేస్తే ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది?
అవును.
ఈ లాంగ్వేజ్ పిల్లలకి అర్థం కాకపోయినా ఇది ఏంటి నానా, ఇది ఏంటి అమ్మా అని వచ్చి అడిగితే తల్లి కానీ తండ్రి కానీ ఆ పిల్లలకి సమాధానం చెప్పగలరా?
మనం అవును, సమాధానం చెప్పలేం కదా ఖచ్చితంగా సార్.
చెప్పగలిగే పరిస్థితేనా?
వాస్తవంగా సోషల్ మీడియా చాలా మందిని స్టార్స్ చేసింది, చాలా మందిని సెలబ్రిటీని చేసింది.
వాస్తవం.
సెలబ్రిటీ సోషల్ మీడియా వేదికగా తమ స్థాయిని చూపించుకొని, తమ టాలెంట్ చూపించుకుని ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
అంతెందుకు, గత ఒక సంవత్సరం కాలంగా తెలుగు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే మేము తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల మీద చాలా సమాచారాన్ని మేము ప్రజలకు అందించాం, చాలా గర్వంగా చెప్పుకోగలం.
వాస్తవం.
కానీ సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఇలా అడ్డమైన కంటెంట్ వ్యూస్ కోసం, కాసుల కోసం అడ్డమైన కంటెంట్ ఇచ్చేవాళ్ళని ఏం చెయ్యాలి? చట్టం ఏం చెప్తుంది?
కాసుల కోసమే కంటెంట్లు అయితే కనుక ఇలాంటి కంటెంట్ని ముందుగా తీసేయాలండి. These people are the ఎందుకు పనికిరాని the worst fellows అని చెప్పొచ్చు సొసైటీకి. అంటే ఒక నిజంగానే ఇప్పుడు అతను ఏదన్నా వీడియో నిజంగా పిల్లలకి చేసినటువంటిది పనికొచ్చుంటే నిజంగా అప్రిషియేట్ చేసేవాళ్ళేమో.
అవును.
ఒక హీరో అంటే ఇవాళ ఒక టాలీవుడ్ హీరో రెస్పాండ్ అయ్యి ఇది ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది పిల్లల మీద, ఇమీడియట్గా దీన్ని రెస్పాండ్ అవ్వండి అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలకి మినిస్టర్స్కి ట్యాగ్ చేసి వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యే స్థితికి తీసుకువెళ్ళాడు అంటే అది ఎంత నీచమైనటువంటి పని అంటే దాని సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఫీల్ అయ్యి వాళ్ళు చేసి ఉండాలి.
అవును.
అంటే ఒక ఆ స్థాయి వ్యక్తి ఉన్న yes, 100% thanks to Sai Dharam Tej.
ఒక రకంగా thanks to Sai Dharam Tej.
ఇవాళ ప్రతి ఒక్కళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ.
అవును.
ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ. యూట్యూబర్స్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా ఫస్ట్ పాయింట్. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీని ఎలా ఫుల్ఫిల్ చేయాలి అంటే మెజారిటీ ఆఫ్ the YouTubers చాలా వరకు సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచి కంటెంట్స్ అప్లోడ్ చేస్తూ ప్రజలకు చేరువవ్వాలి, ప్రజలకు మంచి విషయాలు తెలవాలి అని అప్లోడ్ చేస్తున్నారు. బట్ ఇలాంటివి తొందరగా ఛానల్స్ పాపులర్ అవ్వాలి, తొందరగా మేము లైమ్ లైట్లోకి రావాలి, తొందరగా ఫేమ్ అవ్వాలి అంటే కొంచెం ఇలాంటి సీన్స్ క్రియేట్ చేస్తే ఇదొక ఫన్ లాగా తీసుకొని ఇలాంటి ఫన్కి అలవాటు పడేది ఎవరు తెలుసా? ఎక్కువ శాతం కాలేజీ పిల్లలు. ఎవరైతే గ్రాడ్యుయేట్ పిల్లలు ఉన్నారో, అంటే మీరు చూడండి ఫ్యామిలీలు ఎవరు ఇలాంటివి ఎంకరేజ్ చేయరు 100%.
చేయరు.
అంటే మీకు 20 ఉన్న స్థాయి, retired IAS officer, retired IAS officer, అలాంటి కుటుంబానికి చెందిన పిల్లడు 100% అలాంటి కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉండి 10 మందికి మంచి చెప్పే స్థానంలో ఉండి 10 మంది పిల్లల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సింది పోయి, వాళ్ళు ఎదగడానికి ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సింది పోయి వాళ్ళని డీగ్రేడ్ చేయడానికి చేసేటువంటి వీడియోలు how it will be good to the society అండి.
మళ్ళీ వాళ్ళ కుటుంబం చాలా ఉన్న స్థాయి సార్, వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ ఉద్యోగి. yes. మళ్ళీ వాళ్ళ బ్రదర్ బిజినెస్ లో బాగున్నాడు, సోషల్ మీడియాలో బాగున్నాడు. అంటే వాడికి పక్కన పెట్టేస్తే, సారీ టు సే వాడు అంటున్నందుకు ఇలాంటి వాళ్ళని అంతకంటే గౌరవంగా ఉచ్చరించడం కరెక్ట్ కాదు.
వాడు అనేది మంచి సంబోధనే, తెలుగులో డూము ఊలు ప్రథమ విభక్తి, అందులో ఏం తప్పులేదు.
అలాంటి వాడిని చేసే పనిష్మెంట్ ఇంకొకటి ఇంకో రకమైన కంటెంట్ రిలేషన్స్ మీద, మనం ఒక రిలేషన్స్కి తెలుగులో కానీ లేదా భారతీయ సంస్కృతిలో కానీ చాలా విలువైనటువంటి సంబంధాలు.
100% కార్తిక్ గారు. ఎందుకు అంటున్నానంటే ఇవాళ తండ్రి కూతురు ఆడుకుంటేనే వీడియో ఇట్లా వచ్చింది కదా, రేపొద్దున రోడ్డు మీద అన్న చెల్లి కలిసి నడవాలన్నా కూడా భయం ఏర్పడుతుంది ఇలాంటి వాళ్ళ వల్ల.
ఎస్, కరెక్ట్ కరెక్ట్.
ఖచ్చితంగా భయం ఏర్పడుతుంది.
లేదా ఒక వయసు వచ్చిన కూతురుతో తండ్రి రోడ్డు మీద వెళ్తున్నా ఇలాంటి వాటికి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును అవును
ఇవాళ చిన్నపిల్లలు కాబట్టి ఇవాళ మనం తీసుకున్నాం సొసైటీ కంటే, అంటే ఇది ఒక చీడపురుగు తత్వం సొసైటీకి, మనస్తత్వం.
సార్, నేను నా ఉద్దేశంలో ఎస్ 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 కరెక్ట్. మీరు అన్నమాట
ఈ మనసు ఈ సొసైటీకి పట్టిన చెద ఇది.
సహజంగా ఒక రేప్ చేసిన వాడిని పనిష్ చేయాలని మనం డిమాండ్ చేస్తాం, ఒక హత్య చేసిన వాడిని ఇంకా కఠినంగా శిక్షించాలని మనం డిమాండ్ చేస్తాం. హత్య కంటే అత్యాచారం కంటే కూడా ఇది పెద్ద నేరం అని నేను అంటా, ఎందుకంటే మెదడును పాడు చేస్తుంది, అవును
ఖచ్చితంగా మానసిక క్షోభ. నిజంగా ఆ తండ్రి కనుక ఇలాంటి వీడియోలు చూస్తుంటే అతనికి ఎంత మానసిక క్షోభ ఉంటుంది.
అవును అవును.
కొన్ని రోజులు ఆ కుటుంబం నిద్రపోగలుగుతుందా?
ఈ రోజు చూసిన తర్వాత ఆ ఫాదరో కూతురో ఏదన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత వహించాలి?
ఖచ్చితంగా పడుకోలేదు. 100% ఎవరు చేస్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వాలు అప్పుడు వచ్చేవని సాల్వ్ చేయగలుగుతాయా?
చేయగలుగుతారా?
వీడు ఏమైనా సాల్వ్ చేయగలుగుతాడా?
ఆ యూట్యూబ్ కంపెనీ వాడు ఏమైనా స్టార్ట్ చేయగలుగుతాడా?
ఏదైనా తిరిగిపోయిన నిండు జీవితం పాడవుతుందా?
అవును.
ఈ వీడియో చూసి ఏదైనా ఆ పాప చదివే స్కూల్లో పిల్లలే ఈ వీడియో చూసి మళ్ళీ ఆ పాపకి ఎవరైనా ఫార్వర్డ్ చేసినా వాళ్ళ పేరెంట్స్ ఫార్వర్డ్ చేసి పిల్లల్లో చూసుకున్నా పిల్లల మనస్తత్వం మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది అంటే, మన సరదా కోసం చేసే దాని వెనకాల మన విచక్షణని కోల్పోయి, మన బుద్ధిని కోల్పోయి, మన జ్ఞానాన్ని కోల్పోయి, మన సంస్కారాన్ని కోల్పోయి, మన విలువల్ని కోల్పోయి ఆ వీడియోలు చేసి పిల్లల మీద పెడుతుంటే వాళ్ళ జీవితాలు ఎలా ఇంపాక్ట్ అవుతాయి అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మన సైకో ఆనందం కోసం వాటిని అప్లోడ్ చేయడం వల్ల నిండు జీవితాలు బలయ్యేటువంటి ప్రమాదం ఉంది కార్తిక్ గారు.
ఎస్ మధు గారు, మీరు చట్టపరంగా లాయరు, అడ్వకేట్, వీరికి ఎలాంటి పనిష్మెంట్ ఉండాలి, చట్టంలో ఎలాంటి మార్పులు రావాలనేది కూడా మీరు చెప్పండి.
అది అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చాక కూడా దీని మీద చాలా స్ట్రిక్ట్ లెజిస్లేషన్. వీళ్ళకి అబౌవ్ 3 years వరకు ఉన్నటువంటి పనిష్మెంట్స్ ఉన్నాయి, కొన్నిట్లో 3 to 7 వరకు ఉన్నాయి వీళ్ళకి. అంటే ఈ సింప్లీగా దీన్ని పోక్సో కింద కూడా ఇలాంటివి కూడా మాలెస్ట్ చేయడమే. వాళ్ళు సింపుల్గా ఎలా చెప్పాలి అంటే, మీకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకొని పిల్లల్ని హెరాస్ చేయడం is a big crime, child అబ్యూజే. That is also will be considered as child abuse. ఇప్పుడు పిల్లలు వాళ్ళ నిండు జీవితం మీద ఇది ఇంపాక్ట్ చూపించేదే, ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపించేదే.
ఖచ్చితంగా, నో డౌట్, ఖచ్చితంగా.
ఇందాక మీకు ఒక మాట అన్నాను, దీనికి అలవాటు పడేది కూడా యూత్ తరమే ఇలాంటి వీడియోలు చూడటానికి. ఎందుకు అంటారా, ఒక మాట చెప్తాను. 28 years వచ్చినప్పటి నుంచి కొంత ఫ్యామిలీ లైఫ్ సిస్టమ్కి అలవాటు పడిపోతుంది మనిషి సైకిల్ 100% అలవాటు పడిపోతుంది.
అవును.
అప్పటి నుంచి వాళ్ళు నిజంగా మ్యారేజ్ అయ్యి ఉండి అన్నీ ఉంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ ప్రపంచం అలా ఉంటారు. సో ఆ తర్వాత నుంచి ఇలాంటివి యాక్సెప్ట్ చేయరు. అంటే కాలేజీ లోపు కొంచెం జాబ్ చేసుకునే వాళ్ళు, ఇమీడియట్గా ఉన్న వాళ్ళే వీటిని యాక్సెప్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఏమవుతుంది, సొసైటీలో ఏం జరుగుతున్నా మేము తీసుకుంటాం, మేము ఏదో మోడర్నైజేషన్ థాట్స్ వల్ల. సో ఇది చట్టపరిధిలోకి వచ్చేదా, ఇది చట్టపరిధిలోకి రాందా, నేను ఇక్కడ తప్పు చేస్తున్నానా, ఇది నేను శిక్ష పడే తప్పు చేస్తున్నానా, శిక్ష పడిన తప్పు చేస్తున్నానా అనేది విచక్షణని కూడా కోల్పోయి ఇలాంటివి చేస్తారు. ఇలాంటి వాళ్ళ వల్ల ఎవరైనా ఇన్స్పైర్ అయితే ఇంకా సమాజానికి ప్రమాదమే కానీ ఇదేం లేదు. సో వీళ్ళకి చట్టపరంగా
అంటే పిచ్చి పిచ్చి మొక్కలు, గంజాయి మొక్కలు, పిచ్చి కుక్కలు సమాజానికి హానికరం సార్.
100% ఎప్పుడు హానికరమే, అది ఖచ్చితంగా హానికరమే. సో ఇలాంటి వాళ్ళు సమాజానికి హానికరమే కానీ లాభం అయితే కానే కాదు ఖచ్చితంగా.
అవును.
ఇప్పుడు దానివల్ల తెలంగాణ డీజీపీ వారే రెస్పాండ్ అయ్యి మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాము, we are going to initiate the action against him అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పారు. సో ఇప్పుడు ఇతను చేసినవన్నీ కాకపోతే ఇందులో దుర్మార్గం ఏంటంటే 7 years లోపు ఇంప్రిజన్మెంట్, అంటే 7 సంవత్సరాల లోపు జైలు శిక్షలు ఉన్నటువంటి సెక్షన్స్ వరకు అట్రాక్ట్ అవుతాయి కాబట్టి సో ఇతను కొంచెం బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి వీళ్ళకి ఇలాంటి వాటిలో చేసినప్పుడు. కానీ ఇక చైల్డ్ అబ్యూస్ని సీరియస్గా తీసుకొని కొంచెము వీటి మీద నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ ఇలాంటి వాటి మీద పెడితే ఆల్రెడీ బిఎన్ఎస్లో చేర్చడం జరిగింది. ఇలాంటి వాటి మీద నాన్ బెయిల్ సీరియస్గా తీసుకొని పిల్లల్ని అలా చూపించకూడదు అని చెప్పి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ పాప బలైపోయినట్టేనండి, విక్టిమ్ అయినట్టే కదా, విక్టిమ్ అయిపోయినట్టే ఇలాంటి వాటిల్లో ఖచ్చితంగా విక్టిమ్ అయిపోయినట్టే.
అవును, she victim, no doubt.
సో ఇది మీ నిజంగా చెప్పాలంటే ఇంత చైల్డ్ అబ్యూస్ని మన తెలుగు సొసైటీలో మనం చూస్తామని కూడా మనం ఊహించలేదు.
అంటే నేను ప్రజలను కూడా బాధ్యత చేస్తాను ఇలాంటి కానీ నేను పెంచి పోషించినటువంటి
పెంచి పోషించకూడదు. ఇమీడియట్గా ఇలాంటి వాటిని వీడియోస్ చూస్తే డిస్లైక్స్ కొట్టడం స్టార్ట్ చేయాలి. యూట్యూబ్ కూడా జ్ఞానం రావాలి, యూట్యూబ్ కూడా తెలియాలి
అంటే సోషల్ మీడియా కూడా దేన్ని అప్లోడ్ చేసుకోవాలి, దేన్ని ఫార్వర్డ్ చేయాలి, దేన్ని చేసుకోకూడదు, దేన్ని లిమిట్ చేయాలి అనే దాని మీద ఒక చట్టం రావాలేమో.
దేన్ని చేసుకోకూడదు, ఖచ్చితంగా రావాలి, ఆ నాలెడ్జ్ రావాలి వాళ్ళకి.
Thank you sir.